మెగాస్టార్ ఫ్యాన్ చిత్రం విడుదల సందర్భంగా ఆ చిత్ర యూనిట్ గాజువాకలో సందడి చేసింది. సినిమా ప్రదర్శింపబడుతున్న CMR ఐనాక్స్ వద్ద సందడి వాతావరణం నెలకొంది. అల్లు ప్రొడక్షన్ బ్యానర్ పై కిరణ్ వారియర్ దర్శకత్వంలో లుక్స్ రాజ్ హీరోగా, సై ఫేమ్ సూర్య ప్రధాన పాత్రలో సోనీ రెడ్డి హీరోయిన్ గా నటిస్తున్నారు. అల్లు ప్రొడక్షన్ బ్యానర్ పై కిరణ్ వారియర్ దర్శకత్వంలో లుక్స్ రాజ్ హీరోగా, సై ఫేమ్ సూర్య ప్రధాన పాత్రలో సోనియా హీరోయిన్ గా నటిస్తున్నారు. అల్లు శ్రీరాములు నాయుడు నిర్మాతగా ప్రముఖ నిర్మాత కంచర్ల అచ్యుతరావు సమర్పణలో చిత్రాన్ని నిర్మించారు. నటీనటులు మాట్లాడుతూ హీరో, విలన్ మధ్య పరస్పరం ఆటంకాలు, వారికి తెలియకుండా కథ నడుస్తుంది అని అన్నారు. ఖైదీ నుండి ఖైదీ నంబర్ 150 మధ్యలో వచ్చిన సినిమాల నేపథ్యంలో ఇందులో ఉంటుంది అని అన్నారు. గాజువాక, విశాఖ కళాకారులకు ఈ సినిమాలో నటించే అవకాశం రావడం గొప్ప విషయమని నృత్య దర్శకుడు లుక్స్ రాజశేఖర్ అన్నారు. ఎడిటర్ శ్యామ్ కుమార్, నటుడు గణేష్ తదితరులు పాల్గొన్నారు.
మూవీ మెగాస్టార్ అనే పేరులోనే ఎంత పవర్ఫుల్ ఉందో మూవీ కూడా చాలా బాగుంటది. మీరు అందరూ ఫ్యామిలీస్ తో ఖచ్చితంగా వచ్చి సినిమా చూడాలి. మేమందరం చాలా సాదా సీదాగా చేసిన సినిమా కాదు, కష్టపడి చేసిన సినిమా. సో మీ అందరికి నచ్చుతుందని నేను అనుకుంటూ చూడాలని ఆశిస్తున్నాను, మీరు అందరూ చూడాలని.
మా గ్రామం నుంచి, సీతనారాయణ గ్రామం నుంచి రాజుగారిని చూపించడం నిజంగా సరికొత్త విధంగా ఉంది. రాజుగారు ఒక అద్భుతంగా యాక్టింగ్ చేశారు. మరి అలాగే హీరోయిన్ కూడా తన వంతు ఆవిడ కూడా ఒక మంచి స్థాయిలో హీరోయిన్ యాక్టింగ్ మాత్రం బాగా చేశారు. మరి ఫస్ట్ హాఫ్ అయితే ఇప్పుడు వరకు అయితే అద్భుతంగా ఉంది. మరి సెకండ్ హాఫ్ అయితే ఇప్పుడు చూడాలి. మరి ఎంత చిన్న సినిమాని ఎంత భారీ స్థాయిలో ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషకరం.
డైరెక్టర్ గారు దీన్ని చాలా ప్యాషన్ గా, చాలా కష్టపడి, చాలా వ్యయ ప్రయాసపడి, నా మిత్రుడు ఆయన తీయడం జరిగింది. ఆ మూవీ చాలా బాగా వచ్చింది. ఎస్పెషల్లీ పాటలు అయితే చాలా బాగా ఉంటాయి, చాలా బాగుంటాయి. Youth background, engineering college background లో మూవీ తీయడం జరిగింది. ఈ మూవీలో అఫెక్షన్, లవ్ అండ్ అన్ని రకాల ఫీలింగ్స్, అన్ని రకాల వాళ్ళని ఆదరిస్తుందని నేను నమ్ముతున్నాను. ఈ మూవీ విషయానికి వచ్చినట్లయితే యాక్చువల్ గా మొన్న కోదండరామ్ గారిని కూడా, కోదండరామరెడ్డి గారి డైరెక్టర్ గారిని కలవడం జరిగింది హైదరాబాద్ లో. దీనికి ఆడియో లాంచింగ్ కూడా చేశాము. ఈ రోజున దీన్ని ఏపీ అండ్ తెలంగాణలో 50 థియేటర్ల దాకా రిలీజ్ చేయడం జరిగింది.